Mandamarri area Singareni పాఠశాల మైదానంలో యాజమాన్యం వారి ఆధ్వర్యంలో దసరా సందర్భంగా నిర్వహించబోయే రామ్ లీలా కార్యక్రమంలో కార్మిక క్షేత్ర ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని జనరల్ మేనేజర్ ఎన్ రాధాకృష్ణ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కార్మిక క్షేత్ర ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలను తెలియజేశారు. అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆకాంక్షించారు.
మందమర్రి ఏరియాలో పనిచేస్తున్న ప్రతి ఎంప్లాయీస్కి, ఇక్కడ పనిచేస్తున్న పట్టణ ప్రజలకి, యూనియన్ ప్రతినిధులకి, అధికారులకి, అందరి సింగరేనియన్స్ అందరికీ మొదటగా దసరా శుభాకాంక్షలు. దసరా అంటేనే విజయానికి సాంకేతికం. అందరూ ఆరోగ్యంగా ఉండాలని, సుఖ సంతోషాలతోనే ఉండాలని, అందరూ కూడా తాము సంతోషంగా ఉంటేనే మన సింగరేణి ఆరోగ్యకరమైన సంస్థగా ఉంటుంది. కాబట్టి మనకి మందమర్రి ఏదైతే నిర్దేశించిన లక్ష్యం ఏదైతే ఉందో, లక్ష్యంతో కూడిన ఉత్పత్తిని మనం అందరం కలిసిమెట్టుగా ముందుకు మనము తెచ్చుకునేటట్టు దానికి కావాల్సిన ప్రణాళికలు రూపొందించుకొని మన మందమర్రి ఏరియా సంస్థలోనే మంచి నెంబర్ వన్ ఏరియాగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మన ఏదైతే అక్టోబర్ రెండో తారీఖున రామలీల ప్రోగ్రాం మన సింగరేణి హై స్కూల్ గ్రౌండ్స్లో జరుగుతుంది. దీనికి అందరూ కూడా పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి, అందరూ కూడా వచ్చి తిలకించవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ మరొకసారి దసరా శుభాకాంక్షలు.